అంబేద్కర్ రచించిన రాజ్యాంగమే దేశానికి దిక్సూచి అని విశ్రాంత ఐఏఎస్ అధికారి, ఒడిశా మాజీ ప్రధాన కార్యదర్శి రామచంద్రు తేజావత్ అన్నారు. మంగళవారం ఓఎన్జీసీ రాజమహేంద్రవరం ఏసీటీ ఆధ్వర్యంలో సంవిధాన్ దివాస్ను గోదావరి భవన నిర్వహించారు. ఈ సందర్భంగా బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. తరువాత సభలో రామచంద్రు తేజావత్ మాట్లాడుతూ యువ ఉద్యోగులు, విద్యార్థులు రాజ్యాంగాన్ని చదవాలని, సమాజ పురోగమనానికి దాని విలువలను మలచుకోవాలని అన్నారు. ఓఎన్జీసీ మరియు గ్రూప్ జనరల్ మేనేజర్ జయంత్ కుమార్ మాట్లాడుతూ రాజ్యాంగ పౌరులందరికీ సమాన అవకాశాలను కల్పించాలన్నారు. Forward base head PVS Prasad, general manager all India SC ST employees మరియు అసోసియేషన్ చైర్మన్ కొమ్ము సత్యనారాయణ మాట్లాడుతూ ప్రజాస్వామ్యం, సమానత్వం, మానవ హక్కుల పట్ల అంబేద్కర్ నిబద్ధతను ఆదర్శంగా తీసుకోవాలన్నారు. ఓఎన్జీసీ రాజమహేంద్రవరం ఏసెట్ ఆధ్వర్యంలో సంవిధాన్ దివాస్ సందర్భంగా ఏవి అప్పారావు రోడ్డు నుండి బేస్ కాంప్లెక్స్ వరకు వాక్పాన్ నిర్వహించారు. దీనిని ONGC group general manager Jayanti Kumar ప్రారంభించారు.
Today, at this 70 plus age, yesterday he traveled from Hyderabad to here and morning to till same energy था। हमने सोचा कि साहब अभी एक दो घंटा रेस्ट लेगा क्या? नहीं, Nunavut, you go ahead, अगर if anything comes you just stop it. Then हम on the way में Draksharamam temple village, around 100 houses. Today more than 50 to 60 engineers, 7 to 8 IAS, IPS officers, and around 80 to 20 doctors in just a single village, around 70 houses. And only source and inspiration is the sir, Ramachandra sir. And not only that village, all over AP, and he was the first Gor Banjara IAS from the India. So please once again give a clap to the, I am grateful to you, sir. Thank you, thank you very much, sir. And also thank our ED Asset, Officiating Asset Manager Jayant Kumar sir and his team for arranging this program in a
Thank you, Ravindra Garu. And now, with your permission, sir, we would like to end this event itself.
I'm Jayant Kumar, GGM Product. I'm Jayant Kumar, GGM Production, Officiating Asset Manager. And today, on 26th November, we are celebrating the 75th Constitution Day. And in ONGC, today we had the walkathon in the morning, 7 o'clock. We started from the GAIL to the ONGC base, and we had a nice participation of all the people, all the officers and staff of ONGC. Later at 9:30, we paid a floral tribute to the B.R. Ambedkar statue.
In our base, and we had a very nice lecture after that at the Golf View auditorium out here by the eminent IAS officer, Mr. Ramchandru. And we all had the lectures from him, and I'm thankful to the chairman, All India SC Association, for organizing such a nice program. And I wish all the best to the All India SC ST Association, who have been doing great service to the community at the Andhra, and who have been distributing sewing machines and other utility items to the downtrodden people of our Konaseema district and where our operations are there. And I wish the association all the best for the future endeavor.
Ready? అందరికీ నమస్కారం. నా పేరు సత్యప్రసాద్. నేను ఇక్కడ చీఫ్ జనరల్ మేనేజర్ జియాలజీ పనిచేస్తున్నాను. ప్రస్తుతం అఫిషియేటింగ్ బేసిన్ మేనేజర్గా విధి నిర్వర్తిస్తున్నాను. ఈరోజు ఓఎన్జీసీలో ఉన్న ఆఫీసర్స్, స్టాఫ్ అందరం కలిసి సంవిధాన్ దివస్, కాన్స్టిట్యూషన్ డేని కొమెమరేట్ చేసుకోవడానికి ఇక్కడ అందరం కలిసాము. ఈ సందర్భంగా మన దేశానికి, మన ప్రజలందరికీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చేసిన సేవల్ని, వారు పడిన ప్రయాసాలని, మనం ఈ స్థితిలో ఉన్నాము అంటే వారు చేసిన త్యాగాలని అన్నింటినీ కూడా గుర్తు చేసుకున్నాము. అదేవిధంగా కేంద్రీయ విద్యాలయ నుంచి పిల్లలని అందరినీ కూడా ఇన్వైట్ చేశాము ఈరోజు ఇక్కడికి. వారికి కూడా మన కాన్స్టిట్యూషన్ అంటే ఏంటి, దాంట్లో ఏమున్నాయి, మన కోసం అందరికీ 30, 40, 50, 60 ఏళ్ల క్రితం నుంచి రాసిన కాన్స్టిట్యూషన్ మన కోసం ఏమి రాశారు, దాంట్లో మనం ఎలా జీవించాలి, మనల్ని ఎలా గవర్న్ చేసుకోవాలి అనేది దాని గురించి ఈరోజు ఇక్కడ కమెమరేట్ చేసుకోవడానికి అందరం అసెంబుల్ అయ్యాము. ఈ అసెంబుల్ అవ్వడానికి దీని వెనకాల ఉన్న శ్రమ శ్రీ సత్యనారాయణ గారు, మన ఆల్ ఇండియా ఎస్సీ ఎస్టీ అసోసియేషన్ అందరూ చాలా ప్లానెడ్గా చేసి ఈ స్ఫూర్తి అనేది అందరికీ చేరాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని వారు చేయడం అయింది. ఈ సందర్భంగా ప్రముఖ రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ శ్రీ రామచంద్ర తేజావత్ గారిని కూడా ఇక్కడికి స్వాగతించడం అయింది. వారి అనుభవాన్ని, కాన్స్టిట్యూషన్ గురించి వారికి ఉన్న విచారాలను అన్నింటినీ మేమంతా వినడం జరిగింది. ఇది అందరికీ ఉపయోగపడాలని చెప్పి చేసిన ప్రయత్నం ఇది. అందరికీ నమస్కారం. Thank you.
Media మిత్రులందరికీ నా అభినందనలు, హృదయపూర్వక అభినందనలు. నా పేరు కొమ్ము సత్యనారాయణ, ఆల్ ఇండియా SC ST association చైర్మన్ని రాజమండ్రి సిటీలో. ఇక్కడ మేము ఈరోజు కాన్స్టిట్యూషన్ డేని, సంవిధాన దినోత్సవం జరుపుకుంటున్నాము. 75వ సంవిధాన దినోత్సవం జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా ఇక్కడ మేము రామచంద్ర తేజావత్ గారిని, ప్రముఖ ఐఏఎస్ ఆఫీసర్, ఆయన్ని ఇన్వైట్ చేయడం జరిగింది. ఆయన ఇచ్చిన లెక్చర్ని వినడం జరిగింది. అలాగే ఇక్కడ కేంద్రీయ విద్యాలయ పిల్లల్ని కూడా తీసుకొచ్చి కాన్స్టిట్యూషన్ యొక్క ప్రాముఖ్యతని, దాని అవేర్నెస్ని, ప్రజలకి దాని యొక్క ఉపయోగాలను వివరించడం జరిగింది. కాన్స్టిట్యూషన్ ద్వారా మనం పొందే రైట్స్ని, దాన్ని మనం ఉపయోగించుకోవాల్సిన తీరుని అన్నింటిని కూడా వివరించడం జరిగింది. ఈ సందర్భంగా ఓఎన్జీసీ తరఫున మీకు ఇక్కడికి వచ్చేసినందుకు మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఓఎన్జీసీ ప్రతి క్షణం కూడా ఇక్కడ మా ఆపరేషన్స్ ఎక్కడే జరుగుతున్నాయి అక్కడ మేము అందరికీ కూడా.